Friends, good morning. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. చాలా మంచి విషయాలు అయితే ఈరోజు ఈ వీడియోలో ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారనుకొని వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా మీరు కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ ఒకసారి గమనించండి. గ్రామ పాలనాధికారుల ఫలితాలు విడుదల, 3560 మందికి ఉత్తర్వులు, జూన్ 1 లేదా 2న నియామక పత్రాలు. మిగతా గ్రామాలకు కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచే పొంగులేటి. జీపీఓ నియామకం కోసం నిర్వహించిన పరీక్ష ఫలితాలను ప్రభుత్వం శుక్రవారం విడుదల చేసింది. 3560 మంది ఉత్తర్వులైనట్టు రెవెన్యూ శాఖ వెల్లడించింది. గత ప్రభుత్వ హయాంలో రద్దయిన వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థలను గ్రామస్థాయిలో పునరుద్ధరించడంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన తలపెట్టిన జీపీఓల కోసం గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి దరఖాస్తులు ఆహ్వానించారు. 5300 మంది దరఖాస్తు చేసుకోగా 4558 మంది పరీక్ష రాశారు. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారికి జూన్ 1 లేదా జూన్ 2 నియామక పత్రాలు అందజేస్తారు. రాష్ట్రంలోని 10,956 రెవెన్యూ గ్రామాలకు గాను జీపీఓలను నియమిస్తామని, ఇప్పుడు ఉత్తీర్ణులైన వారు పోను మిగతా గ్రామాలకు కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచే నియమిస్తామని వెల్లడించారు. జీపీఓల నియామక ప్రక్రియ వేగవంతంగా చేపడుతున్నందున తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ల సంఘం ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసింది. జూన్ 3వ తేదీ నుంచి జీపీఓలు విధుల్లో చేరే అవకాశం ఉన్నందున అదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కానున్న రెవెన్యూ సదస్సులను విజయవంతం చేయాలని కోరారు. రెవెన్యూ ఉద్యోగ సంఘాల నేతలు రామకృష్ణ, రాములు, రమేష్, రామ్రెడ్డి, భిక్షం, గరికె ఉపేందర్ రావు, లక్ష్మీ నరసింహ చౌహాన్, రాధా, సుజాత చౌహాన్, శ్రీనివాస్, రాఘవేందర్ తదితరులు మంత్రిని కలిసిరు. గ్రామానికే జీపీఓ మంచి నిర్ణయం, పరిపాలనాధికారుల పరీక్షల ఫలితాల పట్ల హర్షం, మంత్రి పొంగులేటికి రెవెన్యూ సంఘాల ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారమే గ్రామ పాలనా అధికారుల నియామకం చేపట్టిందని తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డి అన్నారు. రాష్ట్రంలో భూ సమస్యలను పరిష్కరించేందుకే గ్రామానికి అధికారులను నియమించబోతున్నారని అన్నారు. గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థ బలోపేతంతో భూ సమస్యలు లేని గ్రామాలుగా తీర్చిదిద్దే అవకాశం ఏర్పడుతుందన్నారు. జీపీఓల నియామకంతో రెవెన్యూ వ్యవస్థ కూడా బలోపేతం అవుతుందన్నారు. మొత్తానికి 3550 మంది వీళ్లకు ఉత్తర్వులు అయితే ఇచ్చిర్రు. సెలక్షన్ అయినటువంటి లిస్టు. ఇంకా 7404 మంది వేకెంట్ ఉన్నాయి. మొత్తం టోటల్ 10,954 కాబట్టి ఈ 10,954లో 3,550 తీసేస్తే 7,404. ఈ పోస్టులను ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రిక్రూట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. త్వరలో దీనికి సంబంధించిన కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దీనికి క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండే అవకాశం ఉంది.
ఒకే షిఫ్ట్లో నీట్ పీజీ ఎంట్రన్స్, 2 షిఫ్టులంటే ఇబ్బంది పెట్టడమే, విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దు, నీట్ను ఉద్దేశించి సుప్రీం వ్యాఖ్యలు, కీలక తీర్పిచ్చిన త్రిసభ్య ధర్మాసనం. వైద్య విద్యార్థులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో చేరేందుకు నిర్వహించే ప్రవేశ పరీక్షకు ఒక షిఫ్ట్లోనే నిర్వహించాలని సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. 2 షిఫ్టులుగా విద్యార్థులను విభజించి ప్రవేశ పరీక్ష నిర్వహించడం అంటే వారిని ఇబ్బంది పెట్టడమేనని, ప్రశ్నల క్లిష్టత మారి వారిని నష్టపరచడమే అవుతుందని స్పష్టం చేసింది. తద్వారా విద్యార్థులు నష్టం వాటిల్లుతుందని ధర్మాసనం పేర్కొంది. ఒకే షిఫ్ట్లో ప్రవేశ పరీక్షలు నిర్వహించడం ద్వారా పారదర్శకతకు, నిర్వహణకు మరింత పెద్దపీట వేసినట్టు అవుతుందని తెలిపింది. ఈ మేరకు ఏర్పాట్లు చేసుకోవాలని నీట్ను ఆదేశించింది. నీట్ పీజీ 2025 ప్రవేశ పరీక్షను 2 షిఫ్టుల్లో నిర్వహించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పలు పిటిషన్లపై ధర్మాసనం నిన్న విచారణ చేపట్టింది. ఈ పరీక్షకు దేశవ్యాప్తంగా 2,42,678 మంది దరఖాస్తు చేసుకున్నారు. జూన్ 15వ తేదీ వరకు గడువు ఉందని, ఈలోగా ఏర్పాట్లు చేసుకునేందుకు చాలానే సమయం ఉందని పేర్కొంది. రేపే TG EDCET 2025 ఎంట్రన్స్, ఆన్లైన్లో 2 సెషన్లలో పరీక్ష. రాష్ట్రంలో బీఈడి కాలేజీల్లో ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు గాను TG EDCET 2025 జూన్ 1న ఎగ్జామ్ నిర్వహిస్తుంది. దీనికోసం 38,758 మంది అభ్యర్థులు హాజరు కానుండగా 7,218 మంది బాయ్స్, 31,539 మంది గర్ల్స్, ట్రాన్స్జెండర్ ఒకరు ఉన్నారు. 74 సెంటర్లు ఏర్పాటు చేశారు. 74 అబ్జర్వర్లను నియమించారు. జూన్ 1న మొదటి సెషన్లో 10 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది ఎగ్జామ్. అభ్యర్థులు ఉదయం 8కే పరీక్ష కేంద్రానికి రావాలి. 9:30 తర్వాత ఎవరిని అలౌ చేయరు. ఒక్క నిమిషం ఆలస్యమైనా కేంద్రంలోకి అనుమతించరు. రెండవ సెషన్ మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు కొనసాగుతుంది. 12 నుంచే లోపలికి అనుమతిస్తారు. 1:30 వరకు మాత్రమే అనుమతిస్తారు. అంటే అర్ధగంట ముందే గేట్లు మూసేస్తారు. అభ్యర్థులు హాల్ టికెట్తో పాటు ఆధార్ కార్డు, లేకపోతే పాన్ కార్డు, లేకపోతే ఓటర్ ఐడి, ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన కార్డు కూడా తీసుకొని పోవచ్చు. బ్లూ పెన్ను లేకపోతే బ్లాక్ పెన్ ఉంటే తీసుకుపోవాలి. హాల్ టికెట్తో పాటు హాల్ టికెట్ వెనకాల ఉన్న QR code ద్వారా పరీక్షా కేంద్రం లొకేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించబోరు. టీచర్లు అటు ఇటు, సర్కారు స్కూళ్ళలో ఉపాధ్యాయుల సర్దుబాటు, ఇవి పూర్తిగా తాత్కాలికమైనవే. జిల్లా కలెక్టర్లకు అధికారాలు, జూన్ 13లోగా రిపోర్ట్ చేయాలి. విద్యాశాఖ కార్యదర్శి యోగితారాణా ఉత్తర్వులు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించే లక్ష్యంతో మిగులు టీచర్లను అవసరమైన స్కూళ్లకు సర్దుబాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. స్కూళ్ళు, విద్యార్థుల నమోదు, సబ్జెక్టుల వారీగా అవసరాలను విశ్లేషించి ఉపాధ్యాయులను జిల్లా పరిధిలోకి సర్దుబాటు చేయడానికి జిల్లా కలెక్టర్లకు అధికారులు ఇచ్చారు.
సర్దుబాటు చేసిన టీచర్లు జూన్ 13లోగా కొత్త పాఠశాలలో రిపోర్ట్ చేసి విధులను ప్రారంభించాలి. జిల్లా కలెక్టర్లు సర్దుబాటు చేసిన టీచర్ల వివరాలను జూన్ 30లోగా డిఎస్సిలో సమర్పించాలి. మిగులు టీచర్లను గుర్తించేటప్పుడు సీనియారిటీ గుర్తించాలని సూచించింది. గిరిజన ప్రాంత టీచర్లను సాధారణ ప్రాంతాలకు సర్దుబాటు చేయొద్దు. టీచరు విద్యార్థుల నిష్పత్తి 1:17గా ఉన్నప్పటికీ పాఠశాలల వారీగా చూస్తే అసమానతలు ఉన్నాయని గుర్తించారు. ఇక సర్దుబాటు ఎట్లా చేస్తారంటే, సర్దుబాటులో టీచర్లను అదే పంచాయతీలోని అవసరమైన స్కూళ్లకు సర్దుబాటు చేయాలి. ఇది ఫస్ట్ నిర్ణయం. ఒకే ప్రాంగణంలో రెండు పాఠశాలలు ఉన్నట్టయితే వాటిని ఒకే యూనిట్గా పరిగణించి అవసరాలకు అనుగుణంగా నియమించాలి. ఇంకోటి, అదే గ్రామ పంచాయతీలో అవసరం లేకపోతే అదే మండలంలోని స్కూల్ కాంప్లెక్స్ పరిధిలోని స్కూళ్ళకు పంపాలి. ఫస్ట్ గ్రామం చూడాలి, ఆ గ్రామంలో ఎక్కడైనా అడ్జస్ట్మెంట్ ఉంటే చేయాలి. తర్వాత గ్రామ పంచాయతీ చూడాలి, కాంప్లెక్స్ చూడాలి. నెక్స్ట్ స్కూల్ కాంప్లెక్స్ అవసరం లేకపోతే, అక్కడ కూడా స్కూల్ కాంప్లెక్స్లో అవసరం లేకపోతే మండలంలోని సమీప స్కూల్ కాంప్లెక్స్ని చూడాలి. అక్కడ అవసరం లేకపోతే సమీప మండలాలకు సర్దుబాటు చేయాలి. అక్కడ కూడా అవసరం లేకపోతే జిల్లాలోని ఏ మండలానికైనా సర్దుబాటు చేయాలి. ఫస్ట్ ఊరు చూడాలి, కాంప్లెక్స్, మండలు, తర్వాత డిస్టిక్. ఈ విధంగా ప్రియారిటీ ప్రకారం చూస్తూ సర్దుబాటు చేయాలి. 1,00,000 మందికి 1,00,000 వరకు జూన్ 2న ప్రారంభం కానున్న రాజీవ్ యువ వికాసం. యువతకు స్వయం ఉపాధి యూనిట్ల పంపిణీకి సర్కారు కసరత్తు. తొలి విడత 1,00,000 లోపు యూనిట్లకు మంజూరు పత్రాల పంపిణీ. 4 కేటగిరీలకు గాను తొలి 2 కేటగిరీల వారికి ఛాన్స్. 50,000 1,00,000 రూపాయల కేటగిరీలకు కలిపి 1,00,000 మంది లబ్ధిదారుల ఎంపిక. మిగతా 2 కేటగిరీలకు విడతల వారీగా మంజూరు పత్రాలు ఇచ్చేందుకు నిర్ణయం. రాజీవ్ యువ వికాసం రాష్ట్రంలోని యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు వీలుగా వివిధ రకాల యూనిట్లు మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకం. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని జూన్ 2న 1,00,000 మందికి అర్హులను యూనిట్లు మంజూరు చేసేందుకు సర్కారు నిర్ణయించింది. మొత్తం 4 కేటగిరీలకు గాను తొలి 2 కేటగిరీలకు అంటే 50,000 దానికి 1,00,000 రూపాయల దానికి టోటల్గా 1,00,000 మందిని సెలెక్ట్ చేస్తారంట. మొత్తం 16.23 లక్షల దరఖాస్తులు, 16,23,000 దరఖాస్తులు అయితే వచ్చినాయి. మార్చి 17న ప్రారంభమై ఏప్రిల్ 14 వరకు తీసుకున్నారు. 16,23,764 మంది దరఖాస్తు చేసిరు. 50,000 లోపు పరిమితి ఉన్న యూనిట్లకు కేటగిరీ 1గా, 50 నుంచి 1,00,000 వరకు ఉన్న వాటిని కేటగిరీ 2గా, 1,00,000 నుంచి 2 లక్షల వరకు కేటగిరీ 3, 2 లక్షల నుంచి 4 లక్షల వరకు కేటగిరీ 4. తొలుత కేటగిరీ 1, కేటగిరీ 2లో అర్హులను తొలి విడత కింద మంజూరు పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది.
రెండు కేటగిరీలకు 1,32,000 దరఖాస్తులే వచ్చినాయి. తొలి రెండు కేటగిరీలకు సంబంధించి 2,81,000 మంది లబ్ధిదారులు ఎంపిక చేయాలని ప్రభుత్వం భావించినప్పటికీ ఈ రెండు కేటగిరీలో కేవలం 1,32,000 మంది మాత్రమే వచ్చారు. అయితే యాక్చువల్లీ 2,81,000 మందికి ఇద్దామని గవర్నమెంట్ అనుకుంటే అప్లికేషన్లే 1,32,000 వచ్చినాయంట. క్షేత్రస్థాయిలో దరఖాస్తుల పరిశీలన పూర్తి చేసిన మండల, మున్సిపల్ స్థాయి కమిటీలు జాబితాలను జిల్లా కలెక్టర్లకు సమర్పించాయి. కలెక్టర్ల వద్దకు చేరిన ప్రతి ప్రతిపాదనను పరిశీలించిన జిల్లా స్థాయి కమిటీలు లబ్ధిదారుల ఎంపికను పూర్తి చేస్తాయి. వినూత్న రీతిలో యంగ్ ఇండియా స్కూళ్ళు, పిల్లలకు నాణ్యమైన విద్య ప్రభుత్వ లక్ష్యం. అంతర్జాతీయ స్థాయిలో బోధనా ప్రమాణాలు, గత ప్రభుత్వ హయాం కంటే నిర్మాణ వ్యయం తక్కువే, సీఎం రేవంత్ రెడ్డి. సమాజంలోని వెనుకబడిన వర్గాలైన BC, SC, ST, minority, EBC వర్గాల పిల్లలకు నాణ్యమైన విద్యను అందించి వారికి ప్రయోజకులుగా తీర్చిదిద్ది ఆయా కుటుంబాల ఆత్మగౌరవంతో జీవించాలనే లక్ష్యంతో రాష్ట్రంలోని ప్రజాప్రభుత్వం young India integrated residential schools ఏర్పాటుకు పూనుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని వెనుకబడిన వర్గాల నుంచి వచ్చే పిల్లలకు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు బోధన సాధించేందుకు వీలుగా బోధన అభ్యసన పరికరాలతో పాటు అత్యాధునిక మౌలిక వసతులు కల్పించాలని తమ ప్రభుత్వం యోచిస్తుందని తెలిపారు. ఈ మేరకు శుక్రవారం ఆయన కార్యాలయం నుంచి ఒక ప్రకటన విడుదలైంది. రాష్ట్రంలో 600 ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఎటువంటి వసతులు కల్పించలేదని, అవన్నీ దాదాపు ప్రైవేట్ అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి. ఇక్కడ క్రీడా వసతులతో పాటు బోధన, బోధనేతర సిబ్బందికి నివాస గృహాలు, ప్రతి పాఠశాలలో 2650 మంది విద్యార్థులు వసతి కల్పించనున్నామని తెలిపారు. ప్రతి యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్లో అకాడమిక్ బ్లాక్ 4 బ్లాకులుగా G+2 ఫ్లోర్లతో 1,60,339 చదరపు అడుగులు, డార్మెటరీ G+3 6 బ్లాకులతో 2,57,451 చదరపు అడుగులు, ఇక డైనింగ్, కిచెన్, ఈ విధంగా మొత్తానికైతే దాని ప్రియారిటీకి సంబంధించి నిన్న మాట్లాడడం జరిగింది. ఉదయం 9:30 జెండా ఎగిరేయాలి. 2న అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, జిల్లా కేంద్రాల్లో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు. జూన్ 2వ తేదీన అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉదయం 9:30 గంటల కల్లా, అంటే 9:30 కంటే ముందే పూర్తి చేయాలి. ఎమ్మెల్యేలు, మేయర్లు, జడ్పీ చైర్మన్లు, ప్రత్యేక అధికారులు, డీసీసీబీ, డీసీఎంఎస్, మున్సిపల్ చైర్మన్లు ఇతర ప్రధాన కార్యాలయాల్లో ఈ కార్యక్రమం జరగాలని, అదే సమయంలో మండల కేంద్రాలు, గ్రామాల్లో కూడా జెండాలు ఆవిష్కరించాలని వెల్లడించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు ఇచ్చారు. రాష్ట్ర స్థాయిలో ఈ వేడుకలు ఉదయం 10 గంటలకు ఘనంగా నిర్వహించనుండగా సీఎం రేవంత్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేస్తారు. జిల్లా కేంద్రాల్లో అమరవీరుల స్తూపాల వద్ద నివాళి అర్పించిన అనంతరం జెండా ఆవిష్కరణ జరగనుంది.
బడిబాటకు వేలాయ. నైరుతి రుతుపవనాలు వచ్చేసినాయి. కాలం చల్లబడింది. బడిబాట పట్టేందుకు పిల్లలు సిద్ధమవుతున్నారు. గతేడాది అనుభవంతో ప్రభుత్వం ఈ ఏడు ముందే మేల్కోనుంది. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు సరిపడా పాఠ్యపుస్తకాలు, డ్రస్సులు ఆయా పాఠశాలలకు ముందస్తుగా చేరిపోయాయి. ఇక ఉపాధ్యాయుల వృత్యంతర శిక్షణ సైతం వేసవి సెలవుల్లో విద్యాశాఖ పూర్తి చేసింది. ప్రభుత్వ పాఠశాలలో బడిబాట కార్యక్రమం చేపట్టాయి. మొత్తానికి మనకు బడిబాట 6వ తారీఖు నుంచి స్టార్ట్ కాబోతుంది. జూన్ 6వ తారీఖు నుంచి ఇంకో 6 రోజులలో బడిబాట కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.